ఏది నిజం? ఏది అవాస్తవం? ఎవరు చెప్పేది నమ్మాలి? ఇరాన్ అణు స్థావరాలు ధ్వంసం చేయడంలో విజయవంతం సాధించామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇప్పట్లో కోలుకోవడం కష్టమే అని చెప్పుకొచ్చారు. కానీ అంత నష్టమేమీ జరగలేదని స్వయాన అగ్రరాజ్య నిఘా విభాగం తయారు చేసిన నివేదిక ఆయన్ని ఇబ్బంది పెట్టేసింది. అక్కడ జరిగిందేంటో తెలియదు కానీ నివేదిక లీక్ కావడంతో చిందులు తొక్కుతున్నారు. కావాలంటే మొస్సాద్ ఏజెంట్లు కూడా చూశారు, వారినడగండి అంటున్నారు ట్రంప్. మరోవైపు తమ అణు కేంద్రాలు ధ్వంసమయ్యాయని ఇరాన్ ధృవీకరించడం విశేషం.
అమెరికా బంకర్ బ్లస్టర్ బాంబుల ప్రయోగంతో ఇరాన్లోని అణుస్థావరాలు ఏ మేరకు ధ్వంసమయ్యాయన్న విషయంపై వివాదం చెలరేగుతోంది. ఈ నెల ఇరవై రెండో తేదీ తెల్లవారుజామున అమెరికా బాంబర్ విమానాలు ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ పేరిట ఇరాన్లోని నతాంజ్, ఫోర్డో, ఇస్ఫహాన్ అణు కేంద్రాలపై భారీ ఎత్తున దాడి చేయటం తెలిసిందే. బీ టూ స్పిరిట్ బాంబర్లతో శక్తివంతమైన బంకర్ బస్టర్ బాంబులు, తోమహక్ క్షిపణులు ప్రయోగించింది. ఇజ్రాయెల్ సైతం ఈ కేంద్రాలపై దాడులు చేపట్టింది. తాము నిర్వహించిన దాడుల నుంచి కోలుకుని అణ్వాయుధ కార్యక్రమాన్ని టెహ్రాన్ తిరిగి ప్రారంభించాలంటే దశాబ్దాల సమయం పడుతుందని అమెరికా అధ్యక్షుడు donald trump చెప్తోంటే ఆ దేశ రక్షణ నిఘా వర్గాలు మాత్రం ఇందుకు విరుద్ధమైన నివేదిక ఇవ్వటం కలకలం రేపుతోంది. అయితే ఈ దాడుల్లో ఇరాన్కు జరిగిన నష్టం గురించి అధ్యయనం చేసిన అమెరికా రక్షణ శాఖ పెంటగాన్కు చెందిన డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ డిఐఏ ఓ నివేదిక రూపొందించింది. కొండ పైభాగం మాత్రమే కూలిపోయిందని, అంతర్భాగంలో ఉన్న అణు కేంద్రానికి ఎలాంటి నష్టం జరగలేదని తాజా నివేదిక కుండబద్దలు కొట్టింది. Defence intelligence agency top secret కేటగిరీలో రూపొందించిన ఈ నివేదికలోని కీలక అంశాలు మీడియాకు లీకయ్యాయి. సీఎన్ఎన్ వార్తా సంస్థ దీన్ని బహిర్గతం చేసింది. మూడు అణు కేంద్రాలే లక్ష్యంగా అమెరికా దాడులు చేయగా అందులో ఫోర్డో, నతాంజ్లు పూర్తిగా నాశనం కాలేదని ఆ నివేదిక పేర్కొన్నట్లు సీఎన్ఎన్ పేర్కొంది. కీలక నిర్మాణాలు, మౌలిక వసతులు, పరికరాలకు పెద్దగా నష్టం వాటిల్లలేదని, దాడుల కారణంగా యురేనియం శుద్ధి కార్యక్రమానికి మాత్రం తాత్కాలికంగా బ్రేక్ పడిందని నివేదిక పేర్కొంది. కొన్ని నెలల్లోనే ఇరాన్ తిరిగి అణు కార్యక్రమాన్ని పునఃప్రారంభించుకోవచ్చని డిఐఏ తెలిపిందని కథనంలో సీఎన్ఎన్ రాసుకొచ్చింది. సెంట్రిఫ్యూజ్లు భద్రంగా ఉన్నాయని, శుద్ధి చేసిన యురేనియాన్ని కూడా వేరే ప్రాంతానికి టెహ్రాన్ తరలించిందని డిఐఏ పేర్కొంది. నతాంజ్, ఫోర్డో ప్లాంట్లను భూగర్భంలో నిర్మించగా ఇస్ఫహాన్ న్యూక్లియర్ టెక్నాలజీ సెంటర్ను నేలపై నిర్మించారు. అమెరికా జలాంతర్గామి నుంచి ప్రయోగించిన టోమాహక్ క్రూజ్ క్షిపణుల ధాటికి ఇస్ఫహాన్ అణు కేంద్రం మాత్రమే బాగా దెబ్బతింది. భూగర్భంలో నిర్మించిన నతాంజ్, ఫోర్డోలకు ఎలాంటి నష్టం వాటిల్లలేదని తెలుస్తోంది. భూగర్భ నిర్మాణాల అవసరాలు తీర్చే నేలపై నిర్మించిన అనుబంధ నిర్మాణాలు మాత్రమే దాడుల్లో ధ్వంసమయ్యాయని నివేదిక పేర్కొంది. బయటివైపు నిర్మించిన విద్యుత్, ఇంధన సంబంధ వ్యవస్థలు నాశనమయ్యాయి. అణుబాంబు తయారు చేయకుండా ఇరాన్ను శాశ్వతంగా నిలువరించామన్న ట్రంప్ వ్యాఖ్యల్లో నిజం లేదని ఈ నివేదికతో స్పష్టమైంది.
అంత పెద్ద బాంబులేసినా ఫోర్డో న్యూక్లియర్ ప్లాంట్ ఇంకా పనిచేసే స్థితిలోనే ఉందని తమ దేశ నిఘా నివేదిక పేర్కొనడంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీవ్రంగా స్పందించారు. అణు రియాక్టర్లకు ఎలాంటి నష్టం జరగలేదన్న వార్తలన్నీ అబద్ధం. నకిలీ వార్తల్ని నమ్మకండి. ఇరాన్లోని అణు కేంద్రాలన్నీ సర్వనాశనమయ్యాయి. బంకర్ బస్టర్ బాంబులు ప్రయోగించడం అనేది చరిత్రలోనే అత్యంత విజయవంతమైన సైనిక దాడి. ఇంతటి గొప్ప దాడిని ఈ మీడియా సంస్థలు తక్కువ చేసి చూపిస్తున్నాయి. లక్ష్యాలను ఖచ్చితత్వంతో పేల్చిన పైలట్లను అభినందించాల్సిందే. పైలట్లు అద్భుతంగా పనిచేశారు. వీళ్ల సాహసాన్ని మీడియా కించపరుస్తోందని అన్నారు. తప్పుడు అబద్ధాల కథనాలు వండివార్చినందుకు వారి చెంపలను అమెరికా పౌరులు చెల్లుమనిపించాలన్నారు. సీఎన్ఎన్ మొత్తం తప్పుడు కథనాలనే ప్రసారం చేస్తుంది. నేను కూడా సీఎన్ఎన్ ఛానలే చూస్తా, మరో ప్రత్యామ్నాయం లేదు మరి. అందులో అంతా చెత్తే ఉంటుంది, అన్నీ నకిలీ వార్తలే అని అన్నారు. ఇరాన్ అణు కేంద్రాలపై తాము దాడి చేసిన తర్వాత ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్కు చెందిన ఏజెంట్లు అక్కడికి వెళ్లి పరిశీలించారని ట్రంప్ వెల్లడించారు. నాటో సదస్సులో ఆయన మాట్లాడుతూ, మీకు తెలుసా, వాళ్ల మనుషులు అక్కడికి వెళ్లి పరిశీలించి పూర్తిగా ధ్వంసమైనట్టు తెలిపారు. ఇప్పుడు ఇజ్రాయెల్ దానిపై ఓ నివేదిక తయారు చేస్తోంది. పూర్తిగా ధ్వంసమైందని వారు చెప్పడంతో పాటు ఏదీ మిగిలే అవకాశం లేదు అని ఫోర్డో కేంద్రం గురించి పేర్కొన్నారు. ఇక ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన నేపథ్యంలో అమెరికా టెహ్రాన్ మధ్య అణు చర్చలు మళ్లీ ప్రారంభం కానున్నాయి. అమెరికా అధ్యక్షుడు donald trump ఈ మేరకు నాటో సదస్సులో వ్యాఖ్యలు చేశారు. ఇరాన్తో మేం వచ్చేవారం మాట్లాడనున్నాం, ఒప్పందంపై కూడా సంతకం చేస్తామో లేదో తెలీదు అని ట్రంప్ చెప్పారు. కాల్పుల విరమణ సజావుగా సాగుతుందని అన్నారు. మరోవైపు ఇరాన్ చమురుపై అమెరికా ఆంక్షలను సడలించే అవకాశాలున్నట్టు ట్రంప్ సంకేతాలిచ్చారు. ప్రస్తుతం ఇరాన్ పునర్నిర్మాణానికి నగదు వనరులు కావాలి. ఆ దేశం కోలుకునేలా మద్దతు ఇవ్వటం కోసం కొన్ని ఆంక్షలను సడలించే అవకాశాన్ని పరిశీలిస్తున్నాం అని నాటో సదస్సులో ట్రంప్ వెల్లడించారు. ఇదిలా ఉంటే ఇరాన్లోని అణు కేంద్రాలు అమెరికా దాడిలో తీవ్రంగా దెబ్బతిన్నాయని అమెరికా ఇంటెలిజెన్స్ సంస్థ సీఐఏ ధృవీకరించింది. ఈ మేరకు దాని director John Ratcliffe press note విడుదల చేశారు. అక్కడి కేంద్రాలు ధ్వంసం కావటం వల్ల చాలా కాలం వరకు అవి కోలుకునే పరిస్థితి లేదన్నారు. వీటి పునర్నిర్మాణానికి కొన్నేళ్ల సమయం పడుతుందన్నారు. ఇటీవల జరిగిన దాడుల్లో ఇరాన్ అణు కార్యక్రమం తీవ్రంగా దెబ్బతిన్నట్లు నమ్మకమైన ఇంటెలిజెన్స్ విభాగం ఒకటి వెల్లడించింది. మరిన్ని వివరాలను మేం సేకరించి పాలకులకు అందిస్తాం. దీంతో పాటు అమెరికా ప్రజలకు కూడా తెలియజేస్తాం. జాతీయ ప్రాధాన్యం ఉన్న అంశం కావడంతో పూర్తిగా పారదర్శకంగా వ్యవహరిస్తాం అని సీఐఏ పేర్కొంది. కాగా ఇంటెలిజెన్స్ నివేదిక ఎలా లీకైందో తాము విచారణ నిర్వహిస్తామని అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ పేర్కొన్నారు. మరోవైపు ఈ వాగ్వాదాల మధ్య ఇరాన్ కీలక ప్రకటన చేసింది. అమెరికా దాడుల్లో తమ అణు కేంద్రాలు దెబ్బతిన్నాయని అంగీకరించింది. మా అణు కేంద్రాలు తీవ్రంగా ధ్వంసమయ్యాయి, అది వాస్తవం అని ఆ దేశ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ఇస్మాయిల్ బఘేయి తెలిపారు. అయితే పూర్తి వివరాలు వెల్లడించేందుకు నిరాకరించారు. పదే పదే జరిగిన దాడులతో తమ అణు కేంద్రాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని ఇది మాత్రం స్పష్టమని తెలిపారు. ఇరాన్ అణు సంస్థ, ఇతర ఏజెన్సీలు పరిస్థితిని అంచనా వేస్తున్నాయని చెప్పారు. శత్రుదేశం కారణంగా నష్టం జరిగితే దేశ ప్రతిష్ట దృష్ట్యా స్వల్ప నష్టమే జరిగిందని ఎవరైనా తక్కువ చేసి చెప్తారు. కానీ ఇస్మాయిల్ బఘేయి భారీ నష్టం వాటిల్లిందని అనటం వెనుక అంతరార్థం వేరే ఉందన్న వార్తలు వినిపిస్తున్నాయి. గుట్టు చప్పుడు కాకుండా వేరే చోట జరిగే తమ అణు కార్యక్రమంపై ఎవరికీ అనుమానం రావద్దనే ఉద్దేశంతోనే ఆయన ఇలా అబద్ధాలు చెప్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పునర్నిర్మాణాల తర్వాత మళ్లీ అణు కార్యక్రమాన్ని మొదలుపెట్టే విషయం బయటికి పొక్కితే అతిగా అంతర్జాతీయ ఆంక్షలను ఎదుర్కోవాల్సి వస్తుందన్న భయంతోనూ ఇస్మాయిల్ ఇలా అబద్ధాలు చెప్తున్నారని తెలుస్తోంది. ఇక ఇరాన్లోని కీలక పరిశోధన కేంద్రం వద్ద ఉన్న కొన్ని కీలక అణు రియాక్టర్లను అమెరికా మిలిటరీ వ్యూహకర్తలు ఉద్దేశపూర్వకంగానే టార్గెట్లుగా ఎన్నుకోలేదు. ఈ విషయాన్ని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ విడుదల చేసిన ఉపగ్రహ చిత్రాలు కూడా ధృవీకరించాయి. Isfahan nuclear technology and research సెంటర్లో మూడు పరిశోధన రియాక్టర్లను నిర్వహిస్తున్నారు. ఇవి మినియేచర్ న్యూట్రాన్ సోర్స్ శ్రేణికి చెందినవి. వీటిని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చైనా తయారు చేసి ఇరాన్కు ఇచ్చింది. ఇవి తొమ్మిది వందల గ్రాముల బాంబ్ గ్రేడ్ యురేనియంతో నడుస్తాయి. ఇటీవల అమెరికా చేసిన దాడుల్లో ఈ రియాక్టర్లకు ఎటువంటి నష్టం వాటిల్లలేదు. మరోవైపు ఐఏఈఏ నివేదికలో వీటి ప్రస్తావన తేలేదు. ఇవి దెబ్బతింటే తలెత్తే విపరీత పరిణామాలను నివారించేందుకే అమెరికా ఈ నిర్ణయం తీసుకుందని ఐఏఈఏ అధికారులు వెల్లడించారు. ఇక్కడ కొద్దిగా అయినా అణుధార్మికత లీకైనా తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయని వెల్లడించిందన్నారు.